Hello hi friends, welcome to our channel. ఎలా ఉన్నారు, బాగున్నారా my dear friends? Thank you so much మన ఛానల్ని సపోర్ట్ చేసినందుకు. అలాగే ఇక్కడ వచ్చేసరికి కిందటి వీడియోలో ఆల్రెడీ చెప్పాను కదా సంక్రాంతి షాపింగ్ చేయలేదు అనేసి. సో ఇప్పుడైతే చిన్న కూతురు నేనైతే షాపింగ్ చేయడానికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఎలాగో తలకు స్నానం చేశాను కాబట్టి అసలు పిల్లక వేద్దామన్నా ఆ ఎయిర్ అనేది అందుతలేదు, అందుకోసమే సింపుల్గా ఇలా క్లిప్ అనేది పెట్టేశాను అనమాట. ఇక్కడ చూసారు కదా, సాయంత్రం వెళ్తున్నాం కాబట్టి వీళ్ళందరూ స్వెటర్స్ ఇవన్నీ వేసుకున్నారు, ఎందుకంటే వచ్చేటప్పుడు చలి ఎక్కువగా ఉంటుంది అనేసి. ఇక్కడ ఈ అక్కకైతే పిలిచాను షాపింగ్కి వెళ్దాం రా అక్క అనేసి. సో పాపను పట్టుకొని నేను షాపింగ్ చేయాలంటే చేయలేను కదా, అలాగే ఏ క్లాత్ ఎలాంటిదో ఏంటో అనేది కూడా నాకు తెలియదు కాబట్టి అండ్ ఆ అక్కనైతే పిలిచాను. వాళ్ళ అక్క అక్క వాళ్ళ పాప అనమాట తను. సో ముగ్గురం కూడా వెళ్తున్నాము, నా చిన్న కూతురుతో కలిసి నలుగురు వెళ్తున్నాము. ఇక్కడ చూసారు కదా ఎంఆర్పీలు ఎలా ఉన్నాయో ఒక్కసారి మీరే చూసేసేయండి. చాలా అంటే చాలా తక్కువ కాస్ట్లో ఉన్నాయి, చాలా తొందరగానే ఖరాబ్ అయిపోతాయిలేండి. నేను వెళ్ళిన షాపింగ్కి అయితే హండ్రెడ్ రూపీస్ నుండి మళ్ళీ ఫైవ్ థౌజండ్ వరకు అయితే ఉన్నాయి సారీస్. ఇక్కడ వచ్చేసరికి చూసారు కదా ఎంఆర్పీలు అనేది చూపిస్తున్నాను, ఫిక్స్డ్ ఎంఆర్పి అనమాట ఇవన్నీ. సో ఇవన్నీ వచ్చేసరికి నూ రెండు వందల యాభై, నూట యాభై, హండ్రెడ్ ఇలా ఉన్నాయి అన్నమాట. సో తొందరగానే ఖరాబ్ అయిపోతున్నాయి తీసుకున్న తర్వాత కూడా, ఎందుకంటే తక్కువ క్వాలిటీ తక్కువలాగే ఉంటుంది కదా, సో అలా అన్నమాట. ఇక్కడ వచ్చేసరికి నేను ముందు పిల్లల బట్టలే సెలెక్షన్ చేయడానికి అయితే పైకి వెళ్ళానండి, కిడ్స్ వేర్కి వెళ్ళాను. ఎందుకంటే మనం అంటే పెద్దవాళ్ళమైతే ఏదో ఒకటి అడ్జస్ట్ అవుతాము, కానీ పిల్లలకు దొరకాలంటే కొంచెం కష్టం కదా. ఇక్కడ వచ్చేసరికి చూసారు కదా చిట్టి తల్లి కుర్కురే తినుకొని కూర్చొని ఉన్నదన్నమాట. సో ఒక్క దగ్గర ఉంటా లేదు, అటు ఇటు పరిగెడుతుంది. అందుకే కుర్కురే ప్యాకెట్ ముందుగానే కొనేసి ఇచ్చారనమాట. నేను కొనలేదులేండి. సో ఈ అక్క వచ్చింది కదా నాతో పాటు, వాళ్ళ హస్బెండ్ అనమాట, కొనేసి ఇచ్చారు కుర్కురే. ఇక్కడ అనమాట డ్రెస్సెస్ ఏవి సెట్ అవ్వడం లేదనేసి అయితే చెప్తున్నాను.
మీకు.
ఎలాగో ఒకలాగా పిల్లలకైతే సెట్ అయిపోయినాయి, తీసేసాను అనమాట. సో డైలీ వేర్ బట్టలు మాత్రమే కొన్నాను, పార్టీ వేర్ బట్టలు అయితే తీసుకోలేదు. ఇక్కడ ఎక్కువ చలికాలం కాబట్టి సో చలికి సంబంధించిన బట్టలు డైలీ వేర్ వేసుకోవడానికి మాత్రమే తీసుకున్నానులేండి. ఒకవేళ పార్టీ వేర్ తీసుకున్నా సరే మేము ఎక్కువ ఊర్లు ఇలాంటివన్నీ తిరగము, ఏ ఫంక్షన్లకి వెళ్ళము. అందుకోసమే వేస్ట్ పార్టీ వేర్ తీసుకొని బీరువాలో పెట్టిన కన్నా డైలీ యూజ్ తీసుకుంటానని తక్కువ రేట్లోనే డైలీ యూజ్ అనేది తీసుకున్నాను. ఈ చలికాలం ఎక్కువ అనమాట, ఇక్కడ చలి విపరీతము. సో అందుకోసమే చలికి సంబంధించిన బట్టలే తీసుకున్నాను పిల్లలకైతే. ఇక్కడ వచ్చేసరికి మరుసటి రోజు ఈ వీడియో అనమాట. పిల్లల బట్టలు కొనేసి ఇంటికి వెళ్ళిపోయాము. మళ్ళీ చీర అయితే కరెక్ట్గా సెట్ అవ్వలేదన్నమాట. సో మళ్ళీ నెక్స్ట్ రోజు వచ్చామన్నమాట. నెక్స్ట్ రోజు వచ్చి చీర అనేది కొనేసి షాపింగ్ మాల్ పక్కనే ఉయ్యాలు అవి ఉంటే పిల్లల్ని ఆడిపించుకొని అండ్ గాజుల స్టోర్కి అయితే వెళ్ళాము. గాజుల స్టోర్లో నేనైతే గాజులు అనేది తీసుకోలేదు, చాలా కాస్ట్ ఉన్నాయి గాజులు. ఇక్కడ చిన్న పాప అవి ఇవి నిగడేస్తుంది అనేసి తనకి ఎత్తుకొని ఇంకా నేను బయట ఉన్నాను షాప్ బయట. వాళ్ళు మిగతా వాళ్ళు అనమాట గాజుల షాపింగ్ అనేది చేసుకుంటున్నారు, కొనుక్కుంటున్నారు. సో మా అత్తమ్మ గారు చనిపోయారు కాబట్టి మా అత్తమ్మ గారికి చీర, జాకెట్టు, అలాగే మా మామయ్య గారు చనిపోయారు కాబట్టి అలాగే లుంగి, తువ్వాలు ఇలాంటివన్నీ తీసుకున్నాను. సో ఏదో నాకు తోచినవి మేము పెట్టాలి కాబట్టి తప్పదు కాబట్టి షాపింగ్ చేసాము. సో మా పండగ అయితే ఇప్పుడు కాదండి, రియల్గా చెప్పాలంటే మాది ఆవేట్లోని పండగ అనమాట. సో మేము ఆవేట్లోనే పండగ చేస్తాము, ఆవేట్లోనే పూజ అది ముద్దేస్తాం పెద్దలకి. సో అప్పుడైతే అందరికీ కొన్నాము. సో ఇప్పుడు పండగ కాబట్టి కొనాలి అనేసే కొన్నాం కానీ మరీ దేవుడి మూల పెట్టాలి అనేసి అయితే లేదు. మాకు ఆవేట్లోనే పండగ ఉంటుంది, ఆవేట్లోనే పెద్దలకు ముద్దేయడం అనేది ఉంటుంది. కానీ ఒట్టిల్లు చేయకూడదు అనేసి అయితే ఇవన్నీ నేను తీసుకుంటూ ఉంటానన్నమాట. ఇక్కడ ఈ చీర వచ్చేసరికి జస్ట్ త్రీ హండ్రెడ్ రూపీసే పడిందండి. పిల్లల బట్టలు కూడా అంత కాస్ట్ ఏం లేదు. ఒక టీ షర్ట్ వచ్చేసరికి నూట యాభై రూపాయలు, నూట ఇరవై, ఒక్కొక్క షర్టు టూ హండ్రెడ్ లోపలే ఉన్నాయి అన్నమాట పిల్లల టీ షర్ట్స్. ఈ చీర ఎలా ఉంది, ఈ షాపింగ్ ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. ఏదో తోచిన కాడికైతే తీసుకున్నాము, ఇప్పుడైతే తీసుకోవాలనేసి ఏం లేదు. మా పండగ వచ్చేసరికి ఆవేట్లోనే ఉంటుంది అనమాట. ఆవేట్లో జగన్నాథ స్వామి పండగ ఉంటుంది కదా, పూజలు. సో అలాంటప్పుడే మేము మా పెద్దలకు ముద్దేయడం అనేది జరుగుతుంది అనమాట. సో పండగ పూట ఒట్టి బట్టలు లేకుండా ఎలా ఉంటామో, ఆ పిల్లలకు కూడా సరదా ఉంటుంది కదా అన్నట్టుగా బట్టలు కొనేసి దేవుడి మూల అనమాట భోగి రోజు పెట్టేస్తాం అనమాట. మేము పండగ రోజు కూడా పెట్టమండి. భోగి రోజు పప్పు అన్నము ఏ ఏవో ఇంట్లో ఏవో కొన్ని కొన్ని వెరైటీస్ చేసి భోగి రోజే పెడతామన్నమాట. భోగి రోజు పెట్టేసి పండగ రోజు పిల్లలకైతే ఈ బట్టలు వేసేస్తూ ఉంటామన్నమాట. సో ఇదేనండి మా షాపింగ్. జస్ట్ గట్టి కొడితే ఒక పదిహేను వందలు పదహారు వందలు అయినాయండి ఈ బట్టలన్నీ కలిపి. మా వారు నెల్లూరులో ఉన్నారు కదా, సో ఇక్కడ ఉండుంటే ప్రజెంట్ గట్టిగానే అయ్యుండే బడ్జెట్ ఒక త్రీ థౌజండ్ ఫోర్ థౌజండ్ వరకు అయ్యుండే. కానీ నేను ఒక్కదాన్ని ఉన్నాను కదా, సో కొంచెం ఏమంటారు అడ్జస్ట్ చేసి పిల్లలు మా పిల్లల కోసం మాత్రమే కరెక్ట్గా తీసుకున్నాను. సో మా అత్తమ్మ గారికి గాజులు చూపించాలి కదా దేవుడి మూల, సో ఈ చీర ఆ గాజులు అనేవి తీసుకున్నాను అనమాట. ఈ చీర కాస్ట్ వచ్చేసరికి జస్ట్ త్రీ హండ్రెడ్ రూపీస్ అండి. సో డైలీ వేర్కి బాగుంటాయి ఇలాంటి చీరలు అనేసి సో తీసుకున్నాను. వీడియోలో ఇంకా డల్గా కనిపిస్తుంది కానీ రియల్గా చూస్తే చాలా అంటే చాలా బాగుంది. సో మా అత్తమ్మ గారికి రెడ్ అలాగే పచ్చ అంటే చాలా ఇష్టమంట. సో నేననమాట ప్రతిసారి రెడ్లే చూపిస్తున్నాం కదా అనేసి ఈసారి వచ్చేసరికి గ్రీన్ చీర తీసుకున్నాను అనమాట. ఏదో మాకు తోచిన కాడికి మేము ఇలా చేసాము. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? Bye bye.